ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆయన ఇక్కడ లేడు అంటే వాస్తవానికి ఏం జరిగిందంటే, యేసు ప్రభువుని సిలువేసి చంపేసిన తర్వాత, ఆయన మరణించిన తర్వాత తీసుకెళ్లిపోయి సమాధిలో పెడితే, ఆ సమాధిలోనికి వెళ్ళి చూద్దామని కొంతమంది స్త్రీలు మాత్రమే, మగ్దలేని మరియ, మరొక మరియ, సలోమి అనేటువంటి కొంతమంది స్త్రీలు, భక్తులు ప్రభువును చూడాలి, ప్రభు యొక్క దేహాన్ని చూడాలి అనే ఉద్దేశంతో వారు తెల్లవారక మునిపే చీకటిగా ఉన్నప్పుడే వారు లేచి వారి గృహాలను విడిచి, వారి ప్రాంతాన్ని విడిచి సమాధి తోటలోకి వెళ్ళిపోయి సమాధిలో ఉన్నటువంటి యేసు ప్రభు యొక్క దేహాన్ని చూద్దాం ఉద్దేశంతో స్త్రీలందరూ కూడా కొంతమంది వెళ్ళినట్టు మనం చూస్తున్నాం. వెళ్తూ వెళ్తూ వారు ఖాళీగా వెళ్ళ, ఒట్టి చేతులతో వెళ్ళ, సుగంధ ద్రవ్యాలు తీసుకొని వెళ్ళారు. దేని కొరకు? యేసు ప్రభు యొక్క దేహానికి పూయాలనే ఉద్దేశంతో. అలా తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు వెళ్తూ వెళ్తూ ఆ సలోమియు, వేరొక మరియ, మరొక మరియ వీళ్ళందరూ కూడా కలిసి వెళ్తున్నప్పుడు, మనం కేవలం స్త్రీలు మాత్రమే కదా, పురుషులు లేరు. అయితే సమాధికి ముందుగా పెద్ద రాయి అనేది ఒకటి ఉంది కదా అడ్డుగా. కాబట్టి మన కొరకు, మన నిమిత్తము ఎవరు ఆ రాయిని తొలగించగలరు? మనకి శక్తి సరిపోదు కదా. ఆ రాయిని తొలగించడానికి మనకి శక్తి సామర్థ్యము సరిపోదు కదా, మరి ఎలాగనా అని వీరు అనుకుంటూ, ఆలోచించుకుంటూ, తలంచుకుంటూ వెళ్తే, వెళ్ళగానే వారి ఊహ అంతా కూడా మారిపోయింది. రాయి ఉంటదేమో, ఆ పెద్ద బండ అడ్డుగా ఉంటదేమో అనుకుని వెళ్తే, వీరు వెళ్ళేసరికి ఆ రాయి తొలగించబడింది. అక్కడ ఇద్దరు దూతలు కూర్చొని ఉన్నట్టుగా వీరు గ్రహించారు. దేవునికి స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. అప్పుడు ప్రభు యొక్క దేహం కనిపించట్లా. ప్రభు దేహం ఏమైపోయింది? ప్రభువుని చంపేశారు, శిలువ మీద ప్రాణం పెట్టే విధంగా జరిగింది. అయితే ఆయన మరణించినాక కనీసం ఆయన దేహాన్ని కూడా చూడడానికి అవకాశం లేకుండా పోయింది అని ఈ స్త్రీలు బాధపడుతూ ఉన్నారు, బాధపడుతున్నారు. అయితే ఈ లోపుకి ఏం జరిగింది? ఆ దూతలు చెప్తున్న మాట, ఆయన ఇక్కడ లేడు. ఏమన్నారు దూతలు? చెప్పండి, అందరూ చెప్పాలి. ఏమన్నారు? ఆయన ఇక్కడ లేడు. మరి ఆయన ఇక్కడ లేడంటే ఎక్కడ ఉన్నాడని అర్థం? ఆయన ఇక్కడ లేడు, ఆయన సమాధిలో లేడు, ఆయన ఇక్కడ లేడు. ఎక్కడ ఉన్నాడంటే నీ గుండెలో ఉండటానికి సిద్ధపడతాడు. హల్లెలూయా. చెప్తా హల్లెలూయా. నీ హృదయంలో ఉండడానికి ఆశపడతాడు.